Happy birthday to you Tanvika, happy birthday.
Thank you mummy.
ఇక్కడ ఎక్కువ. Hi, hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాము. సో వ్లాగ్ తమ్నైల్ ఏంటి అనేది చూసేసారు, ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది. THANVIKA birthday, 4th birthday. తన బర్త్డేకి ఎలా సెలబ్రేషన్ చేసాము ఏంటి అనేది మొత్తం కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను. చాలా డేస్ అయిపోయింది కదా మన ఛానల్లో వ్లాగ్ అయితే పోస్ట్ చేసి. సో ఫైనల్గా ఈ రోజు అయితే ముహూర్తం వచ్చిందన్నమాట వ్లాగ్ పెట్టడానికి. తనకి తెలియకుండానే ఇక నేను మా హస్బెండ్ అయితే చిన్న చిన్న అరేంజ్మెంట్స్ అయితే చేసేసాము. తనని స్కూల్కి పంపించేసి తన బర్త్డేకి గిఫ్ట్స్ అని అలాగే కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము తనకి తెలియకుండా. సో తన బర్త్డే వస్తుందని తెలుసు, బట్ నెక్స్ట్ డే బర్త్డే అని మాత్రం తనకి చెప్పలేదన్నమాట. ఇక్కడ 12 o'clockకి కేక్ కట్ చేపిద్దాము అని చెప్పేసి ఇక ముందు రోజు నైటే నేను మా వారైతే కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము. సో తనకైతే తెలియదు, తను స్కూల్కి వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చేసాము. సో ఫైనల్గా బర్త్డే అయితే వచ్చేసింది. సో 4th birthday మా బంగారు తల్లిది. అప్పుడే 4 ఇయర్స్ అయిపోయింది తను పుట్టేసి. నిన్ననో మొన్ననో పుట్టిన ఫీలింగ్ ఉంది, ఇప్పటికి 4 ఇయర్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. సో ఏ టైంకి లేపినా కూడా మంచిగా హ్యాపీగా లేస్తుంది అని చెప్పేసి 12కి సెలబ్రేషన్స్ అయితే పెట్టుకుంటాము. ఈ రోజుల్లో పిల్లలైతే ఎంత ఫాస్ట్ ఉన్నారు అసలు, ఏ అకేషన్కి ఏం చేయాలని కూడా మొత్తం అర్థమైపోయింది. ఇది వరకు మా చిన్నప్పుడు అయితే అసలు బర్త్డే అంటే ఏంటో కూడా సరిగా తెలియకపోయేది. ఇప్పుడు పిల్లలకైతే బర్త్డే అంటే చాలు celebrations, balloons, cake cutting, dinner, party, so family members అందరూ గ్యాదర్ అవ్వడం, సో అన్నీ అర్థమైపోయాయి అన్నమాట. సో ఆ విధంగా అయితే అయిపోయింది. మా తన్వికకైతే మరీ ఇంకా సో ఏదైనా కూడా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, తనకి గిఫ్ట్ ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి వెయిట్ చేస్తుంది. సో కేక్ కటింగ్ అయిపోయింది కదా, ఇక వెళ్ళి పడుకుందాం పా అంటే అసలు కదలట్లేదు కేక్ దగ్గర నుంచి. అయిపోయిందా ఇంకేం లేదా అని చెప్పేసి అడుగుతుంది. బట్ తనకి గిఫ్ట్ తేకుండా ఎలా ఉంటామో చెప్పండి. సో కంపల్సరీగా తనకైతే గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటాము.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
క్రీమ్,
ఐస్ క్రీమ్ ఒకటి,
ఇదేంటిది? చాక్లెట్, ఇది
చాక్లెట్, ఐస్ క్రీమ్,
ఇగో పిజ్జా, బర్గర్, పాప్కార్న్, బిస్కెట్స్.
చాక్లెట్, Biscuit.
బాగుందా?
సో ఈ ఫాస్ట్ ఫుడ్ సెట్ అయితే నాకు నచ్చి తీసుకున్నాను. సో తన్విక దగ్గర అన్నీ ఉన్నాయి కానీ అదొక్కటి లేదని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి వాళ్ళ డాడీ తీసుకున్నారన్నమాట. ఇది ఇదివరకు ఒకసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు అడిగింది, బట్ నేనైతే ఇప్పియలేదు. తన బర్త్డే వరకు చూద్దాంలే అన్నట్టు ఊరుకున్నాను. సో సడన్గా ఇది కూడా ఇప్పిచ్చేసామన్నమాట. సో తనకి ఇష్టమైన గిఫ్ట్స్ అయితే వచ్చేసాయి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. సో నైట్ పడుకోకుండా వీటితోనే కాసేపు ఆడుకుంటూ ఉంది. లేట్ అయిపోయింది పారా అన్న కూడా వినలేదన్నమాట. సో ఆ విధంగా చేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది.
బాగుందా? ఏ గిఫ్ట్ నచ్చిందా నీకు? స్మైలీ, ఏ గిఫ్ట్ ఇష్టమా నీకు?
ఏ బాగున్నది? నీ బర్త్డేనా ఈరోజు?
అవును.
మరి పార్టీ ఇయ్యవా?
ఏం పార్టీ?
బిర్యానీ అన్నీ కావాలి.
అవి తినద్దు, నువ్వు తింటే నేను తింటా మరి రోజు.
అబ్బో, సో క్యూట్.
బర్త్డే బేబీ అయితే సూపర్ డూపర్గా రెడీ అయిపోయింది అన్నమాట. సో కొన్ని రీల్స్ అయితే చేసింది. సో అవన్నీ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేసేసాను. ఎవరైనా చూడనట్లయితే ప్లీజ్ వెళ్ళి చూసేయండి. డాన్స్ మాత్రం మీరుగా తీసింది అనుకోండి. మీరందరూ కూడా మా పాపకైతే బర్త్డే విషెస్ చెప్పండి. ఇప్పటి వరకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. తన లైఫ్లో కోరుకున్నవన్నీ తనకి దక్కాలని కోరుకుంటున్నాను.
THANVIKA, happy birthday.
Thank you mummy.
నీ గిఫ్ట్స్ అవి చూపి.
అవును. ఇవేంటి?
French fries,
French fry, burger. అయ్యో, నేను గిఫ్ట్లు ఇచ్చినవి.
ఇంకా
తనకిచ్చిన గిఫ్ట్స్ ఉన్నాయి కదా, సో వాటితో అయితే ఆడుకుంటుందన్నమాట. ఇక మా వారైతే గ్రౌండ్కి వెళ్ళిపోయారు, తనైతే రాలేదు. సో పెద్దగా ఈరోజు ఏం సెలబ్రేషన్స్ అయితే లేవు. సింపుల్గా మాకు మేమే కేక్ కటింగ్ చేపిద్దాం అనుకున్నాం, అది కూడా బయట.
సో బయట అరేంజ్ చేసాము. సో అదంతా కూడా ఈ వీడియోలో పెడతాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ప్రతి ఇయర్లో కాకుండా ఈసారి అయితే సింపుల్గా చేస్తున్నాము. సో ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఎవరిని ఇన్వైట్ అయితే చేయలేదు. ఎందుకో ఈసారి అంత గ్రాండ్గా వద్దులే అని అనిపించేసింది. తన బర్త్డేకి తను హ్యాపీగా ఉంటే చాలు కదా అనిపించేసింది. సో ఈవినింగ్ అయితే కేక్ అయితే సర్ప్రైజ్ చేసేసాము. సో అన్ఎక్స్పెక్టెడ్గా తన బర్త్డే అయితే గ్రాండ్గా జరిగిపోయింది. సో మేము ఇంత కూడా చేస్తామని అయితే అనుకోలేదు, అనుకోకుండా అలా అయితే అయిపోయింది. ఆ రోజు చిన్న డిసప్పాయింట్ ఏంటంటే తన్వికకు స్కూల్కి వెళ్ళాలని ఉండేది, ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకోవాలని. బట్ ఆ రోజు సండే రావడం వల్ల కుదరలేదు. సో తను వెళ్ళిన ఫ్రెండ్స్ ఉండరు కదా, అలా అని తనని ఏం డిసప్పాయింట్ చేయకుండా మండే రోజు మళ్ళీ కొత్త డ్రెస్ వేసి చాక్లెట్స్, పెన్సిల్స్, సో తనకి కావాల్సినవన్నీ కూడా ఇచ్చి పంపించేసామన్నమాట. ఇంకా హ్యాపీగా ఫీల్ అయింది. ఎంత హ్యాపీగా వెళ్ళిందో స్కూల్కి అయితే. సో మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. మేబీ ఇదే ఫస్ట్ టైం తను స్కూల్లో సెలబ్రేషన్ చేసుకోవడం.
ఏమే బూరి బాగా తిరుగుతున్నావు యాడికి? మా అమ్మ క్యాడ తీసుకుపోతానే చేపలు కూడా బండి వాసంతా పోనండ్రా. ఏ ఊకమమ్మ పోడరు పోడరు, మా అన్నకు తీసుకోపోతు. అలానే మీ అన్నకు మీ వదిన తీసుకోవచ్చు కదా. ఒక్క తక్కువ ఉన్నారు వద్దని చీర కావాలి, ఇష్టి కావాలి, అది కావాలి, ఇది కావాలి, అన్నీ అంతు ఎంత అని ఇవన్నీ చెయ్యాలి. అవునా, ఇంతకేం అడుగుతా చెప్పవే.
1 2 3.
సో రీల్స్ పెట్టానని చెప్పాను కదా, సో ఆ డ్యాన్స్ వీడియోస్ అన్నమాట. ఎందుకో క్యూట్గా అనిపించింది నాకు ఇలా చేస్తున్నప్పుడు. సో లాంగ్ వీడియోలో కూడా నాకు యాడ్ చేయాలనిపించేసి ఈ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసేసాను అన్నమాట. సో అసలు తను డ్యాన్స్ స్కూల్కి కూడా వెళ్ళట్లేదు, టీవీలో చూసి డ్యాన్స్ అయితే నేర్చుకుంటుంది అన్నమాట. నాకైతే అసలు భలే అనిపించింది తను డ్యాన్స్ చేస్తుంటే అయితే. ఆ స్టైల్స్ చూడండి మామూలుగా పెట్టట్లేదు. సో తనకి కూడా మెమొరీ కదా అని చెప్పేసి ఇక తన డ్యాన్స్ వీడియోస్ ఇందులో కూడా పోస్ట్ చేసేసాను. సో తప్పకుండా చూసి లైక్ అయితే ఇచ్చేయండి.
నువ్వు తిను ఫస్ట్, నువ్వు తిను.
పట్టు. Happy birthday Tanvika.
Thank you.
ఇది ఈవినింగ్ టైంలో అన్నమాట. సో చెప్పాను కదా ఫస్ట్ ఈసారి తన బర్త్డే డిఫరెంట్గా ప్లాన్ చేద్దాం అనుకున్నాము. సో పెద్ద గ్రాండ్గా చేయాలన్న ఉద్దేశం అయితే మాకు లేకపోయింది. ఇక్కడ మాకు ఇంటికి దగ్గరలో చిన్నగా ఒకటి రెస్టారెంట్ ఉందన్నమాట. సో అక్కడ తన బర్త్డే అయితే అరేంజ్ చేశాము. ఇక్కడ వచ్చేసి అన్నయ్య తమ్ముడు అయితే వచ్చేసారు. సో మీకు తెలిసిందే కదా మా ముగ్గురిట్లో ఎవరి బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా కూడా సో కంపల్సరీగా వాళ్ళు వచ్చి కేక్ అయితే కట్ చేపిస్తారు. సో అదే విధంగా ఇప్పుడు తన్విక బర్త్డేకి కూడా వచ్చేసారన్నమాట. ఇక అనుకోకుండా సెలబ్రేషన్స్ అయితే కొంచెం గ్రాండ్గానే అయిపోయాయి. సో ఇది వచ్చేసి అన్నయ్య తమ్ముడు తీసుకొచ్చిన కేక్, హ్యాపీ బర్త్డే కోడలు అని ఉంది. ఇక్కడ పక్కన వచ్చేసి ఇమేజ్ కేక్, అది మేము తన్వికకు తెలియకుండా ఆర్డర్ చేపించేసాము.
సో తనకి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇమేజ్ కేక్ అయితే లేదు. అందుకోసం ఒకటైనా తీసుకుందాము డిఫరెంట్గా అని చెప్పేసి తీసుకున్నాము. బట్ తన ఫోటో పైన అయితే ఏం కట్ చేయలేదు. సో అలాగే పైన పిక్ ఉంది కదా, ఆ షీట్ అలాగే తీసేసామన్నమాట. సో దాన్ని తినను కూడా తినలేదు, ఫోటోని ఎందుకు కట్ చేయడం అని చెప్పేసి. చాలా బాగుంది కదా కేకు. సో మీకు కేక్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ డెకరేషన్ ఇదంతా కూడా సో వాళ్ళే చేస్తారన్నమాట. మనము వెళ్ళి టైంకి ఇలా కేక్ కట్ చేయించుకోవడమే. వాళ్ళకు ఒక 2-3 డేస్ ముందు చెప్పాలన్నమాట, ఈరోజు ఈ టైంకి ఇలా సెలబ్రేషన్స్ ఉన్నాయి వస్తాము అని చెప్పేసి. ఇక మిగతాదంతా వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ మనకు ఒక బిల్ ఇస్తారన్నమాట. సో ఆ బిల్ వరకు ఫుడ్ మనం ఆర్డర్ చేసుకొని తింటాము అంటే మనకు హాల్ అయితే బుక్ చేసేస్తారు. సో మేము ఆ విధంగా అయితే తీసేసుకున్నాం అన్నమాట. బాగుంది కదా, సింపుల్గా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. సో తన్విక ఫస్ట్ కేక్ చూసినప్పుడు చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయిందన్నమాట. సో అలా ఎలా ఫీల్ అయిందో ఇక్కడ మనకైతే మళ్ళీ చేసి చూపిస్తుంది అన్నమాట. సో కేక్ కూడా అసలు ఎంత టేస్టీగా ఉందో, చాలా ఫ్రెష్గా ఉంది. సో ఆర్డర్ ఇచ్చి చేపించాము కాబట్టి సో అప్పటికప్పుడు మనకు రెడీ చేసి ఇస్తారు కాబట్టి కేక్ కూడా చాలా టేస్టీగా ఉంది. సో అప్పటికే నైట్ 8:30 అయిపోయిందన్నమాట. సో మా వారికి ఏంటి అంటే ఏమన్నా స్పెషల్ డేస్ ఉన్నప్పుడే వర్క్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా తనకి పాపం ఆ రోజైతే 7:30 అయింది రావడానికి.
కట్
చేదెక్కుతుంది
కట్ చేయగానే తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలి.
ఒరిజినలా పెట్ట.
కట్ చేయగానే తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలి.
బర్త్డే కాదు ఇది పెట్టుకో.
Thank you mummy.
Smiley
నేను కట్ చేసిన కదా.
బాగా ఇది కొడతాను.
Birthday happy
వెనక కనుకొట్ట.
అబ్బా నేను కొడతా.
Tanvika, happy birthday.
నేను కొడతా, నేను కొడతా, నేను కొడతా.
ఇదే పెడదాం పట్టు, డబ్బులు వస్తుంది.
అరే నువ్వు దాంట్లో హ్యాపీ బర్త్డే బంగారు.
ఇప్పుడు నేను కొడతా.
Happy birthday to you. Happy birthday Smiley. Happy birthday Tanvika.
ఏ ఇద్దరు పట్టుకో నాకు ఫస్ట్.
హ్యాపీ బర్త్డే రా. ఆ డాడీ పెట్టేసి.
Happy birthday smiley.
ఇప్పుడు నేను కొట్టిగా.
కొంచెం కొట్టు. ఇటేట్రా, ఇటేట్రా దగ్గర గిటు తన్విక మామకు కూడా పెట్టి ఇక అయిపోతుంది.
ఒక పని చేస్తారా? నేను ఒక ఆర్డర్ అవన్నీ తెప్పిస్తాను, ఓకేనా? కొంచెం అతని ఫోటో.
ఇక్కడ చూసారా, ఇది తన్విక కేక్ కటింగ్ టైంలో వేశారన్నమాట స్క్రీన్ పైన హ్యాపీ 4th birthday Tanvika అని చెప్పేసి. సో నిజానికి ఇది నాకైతే తెలియదు, చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాము. సో తన్విక కూడా చాలా థ్రిల్ అయిపోయింది, మమ్మీ నా ఫోటో అని చెప్పేసి బాగా అరిచేసింది అన్నమాట. సో ఇక్కడ కేక్ కటింగ్ టైంలో అలా వేయడం వల్ల రెస్టారెంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చూసారు, అందరూ కూడా క్లాప్స్ కొట్టారు. సో తన్వికకు విషెస్ చెప్పారన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇక కేక్ ఉంటుంది కదా, అక్కడ రెస్టారెంట్లో వాళ్ళకందరికీ ఇచ్చేసి మిగిలింది ఇంటికి అయితే తీసుకొచ్చాము. సో మా ఇంటి పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళందరికీ కూడా కేక్ పంచి పెడదామని చెప్పేసి అన్నయ్య నేనైతే ఇంటికైతే వచ్చేసాము. సో ఇంటికి దగ్గరలోనే ఉంది రెస్టారెంట్ అయితే. సో మళ్ళీ వచ్చి వెళ్దాము అన్న ఐడియాతోటి ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర వాళ్ళకి చాక్లెట్స్, బిస్కెట్స్, బోందు, కేకు సో అవన్నీ కూడా పంచిపెట్టేసాము. అనుకోకుండా చాలా బాగా జరిగింది బర్త్డే అయితే. సో అన్నయ్య తమ్ముడు రాకపోతే కొంచెం సింపుల్గానే అయ్యేదేమో, బట్ ఫైనల్గా తన్విక హ్యాపీ, మేము హ్యాపీ. సో ఫ్యామిలీ మెంబర్స్ని పిలిస్తే ఇంకా బాగుండేది, బట్ ఇక అప్పటి సిచ్యువేషన్ అప్పటిదన్నమాట. ఫైనల్గా తన్విక 4th birthday అయితే కంప్లీట్ అయిపోయింది. సో అటు చూసి ఇటు చూసేలోపు మళ్ళీ 1 ఇయర్ రానే వస్తుందన్నమాట. సో ఇక తన్విక మళ్ళీ 1 ఇయర్ వెయిట్ చేయాలి తన బర్త్డే కోసం. సో ఇయర్లీ వన్సే కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేస్తాము తనని అయితే, ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకుండా. సో ఫైనల్గా ఈ విధంగా తన్విక బర్త్డేస్ అయితే అయిపోయాయి. ఇక నేను అన్నయ్య ఇంటికి వెళ్ళేసి వచ్చామన్నాం కదా, ఇక ఆ టైంలో మా వారైతే ఫుడ్ అంతా కూడా ఆర్డర్ చేసి పెట్టేశారు. ఇక తెలిసిందే కదా మనం బయటికి వెళ్ళామంటే సో బిర్యానీ కంపల్సరీ అన్నమాట.
నా ఫోన్ ఉంది.
అరే బా.
స్మైలీ.
ఏం వేసుకుని తినాలి?
స్మైలీ.
సో ఇక మాకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసుకొని మేమైతే హ్యాపీగా తినేస్తున్నాం అన్నమాట. తన్విక బర్త్డే అయితే ఈ విధంగా జరిగింది. నిజం చెప్పాలంటే అసలు ప్లానింగ్ లేని బర్త్డే అన్నమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తన్విక అయితే సాటిస్ఫై అయిపోయింది, హ్యాపీగా ఫీల్ అయిపోయింది. సో నెక్స్ట్ డే స్కూల్కి కూడా వెళ్ళేసింది అన్నమాట. తన ఫ్రెండ్స్తో మంచిగా హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకుంది. సో ఇక ఫుడ్ తినేసిన తర్వాత అక్కడ మంచిగా పికాక్ లైట్స్, సో వ్యూ మంచిగా అనిపిస్తే మేమైతే అక్కడ మంచిగా కొన్ని మంచి మంచి పిక్స్, వీడియోస్ అయితే తీసేసుకున్నాము. తన్విక కూడా చాలా ఇంట్రెస్ట్గా పిక్స్ కూడా దిగేసింది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends, take care, bye.